ABT TV వీక్షకులకు నమస్కారం. నేను మీ శ్యామ్ సుందర్. మనసు విప్పి నాలుగు మంచి మాటలు మాట్లాడితే ఎంతటి శక్తి వస్తుందో ఒక చిన్న కథ ద్వారా విందాం. ఒక రోజున వశిష్ఠుడు విశ్వామిత్రుని ఆశ్రమానికి వచ్చారు. ఇద్దరూ అనేక విషయాలపై మాట్లాడుకున్నారు. వశిష్ఠునికి వీడ్కోలు పలుకుతూ విశ్వామిత్రుడు కలకాలం గుర్తుండేలాగా ఒక విలువైన కానుకను సమర్పించాలని భావించి తన 1000 ఏళ్ల తపశ్శక్తిని ఆయనకు దారపోశాడు. వశిష్ఠుడు గారు కూడా దాన్ని మహదానందంగా స్వీకరించారు. కొన్నాళ్లకి విశ్వామిత్రుడు వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చారు. వశిష్ఠుడు ఆయనకు సకలోపచారాలు చేశారు. పుణ్యానికి సంబంధించి ఆధ్యాత్మిక విషయాలపై మాత్రమే ఇద్దరూ మాట్లాడుకున్నారు. చివరకు విశ్వామిత్రుడికి వీడ్కోలు పలుకుతూ వశిష్ఠుడు అప్పటి వరకు తాము మాట్లాడుకున్న మంచి విషయాలు పుణ్యఫలాన్ని బహుమానంగా ఇస్తున్నట్టు చెప్పారు. విశ్వామిత్రుడు చిన్నబోయాడు. తాను కానుకగా ఇచ్చిన 1000 ఏళ్ల తపఫలానికి ఒక్క పూట సమయంలో మాట్లాడుకున్న మంచి మాటల పుణ్యఫలం ఏ పాటి సాటి అని మనసులో అనుకున్నాడు. అదే విషయాన్ని విశ్వామిత్రుడు వశిష్ఠుతో అడిగాడు. తపో ఫలమా, సత్సంగత్య ఫలమా, ఏది గొప్పదో తెలుసుకోవడానికి ఇద్దరూ బ్రహ్మ వద్దకు వెళ్లారు. ఆయన విష్ణువు వద్దకు వెళ్ళమన్నారు. విష్ణువు దీనికి పరమశివుడే సరిగ్గా సమాధానం చెప్పగలడని చెప్పి ఆయన వద్దకు వారిద్దరిని పంపాడు. ఆయనేమో పాతాళంలో ఉన్న ఆదిశేషుడు తప్ప మరెవ్వరూ ఏ ఫలం గొప్పదో చెప్పలేదని తేల్చేశాడు. ఇక ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళారు. వారిద్దరి సందేహాన్ని విన్న ఆదిశేషుడు సమాధానం చెప్పడానికి కొంత వ్యవధి కావాలని అడిగాడు. అప్పటి వరకు తాను మోస్తున్న ఈ భూలోకాన్ని మీ ఇద్దరు మోయాలని షరతు కూడా పెట్టాడు. తలపై పెట్టుకుంటే బరువుగా ఉంటుంది కాబట్టి ఆకాశంలో నిలబెట్టి ఉంచండి అని సలహా ఇచ్చాడు. విశ్వామిత్రుడు వెంటనే నా 1000 సంవత్సరాల తపఫలాన్ని ధారపోస్తాను, ఆ తపశ్శక్తితో ఈ భూమి ఆకాశంలో నిలబడుతుందన్నాడు. అయితే భూమిలో ఏ మాత్రం చలనం లేదు. ఇక వశిష్ఠుడి వంతు. ఆయన ఇలా అన్నాడు, ఒక్క పూట సమయంతో పాటు మేము చర్చించిన ఆధ్యాత్మిక విషయాల వలన కలిగిన పుణ్యఫలాన్ని ధారపోస్తున్నాను. ఆసక్తితో భూమి ఆకాశంలో నిలబడాలని కోరుకుంటున్నాను అన్నాడు. వశిష్ఠుడు అలా అనగానే ఆదిశేషుని తలపై ఉన్న భూమి ఆకాశంలో నిలబడింది. ఆదిశేషుడు తిరిగి భూమిని తన తలపై పెట్టుకుని మీ ఇద్దరికి వెళ్ళొచ్చని చెప్పాడు. అడిగిన దానికి బదులివ్వకుండా వెళ్ళమంటే ఎలా అని ఇద్దరు ఆదిశేషుని అడిగారు. మీ ఎదురుగానే రుజువైంది కదా, ఏ తప్ప ఫలం గొప్పదో, ఇక వేరే తీర్పు చెప్పడానికి ఏముందన్నాడు ఆదిశేషుడు. కాబట్టి మిత్రులారా, 1000 సంవత్సరాల తపశ్శక్తి ధారపోసిన కదలని భూమి ఒక్క అరగంట పాటు మాట్లాడుకున్న మంచి మాటల వలన కలిగిన పుణ్యఫలాన్ని ధారపోయటం వలన ఇట్టే ఆకాశంలో నిలబడిందన్న విషయాన్ని విశ్వామిత్రుడు, వశిష్ఠుడు మనం కూడా గ్రహించాం కదా. చూశారు కదా మంచి మాటల ప్రభావం ఎంతో. ఇప్పుడు ఈ భూమిపై జీవిస్తున్న మన మధ్య మంచి మాటలు తగ్గిపోతున్నాయి.
ఒంటరిగా ఉన్న అదే పని, ఏ ఇద్దరు కలిసినా అదే తీరు. చరవాణితోనే మాట్లాడుకుంటున్నారు, చరవాణితోనే గడుపుతున్నారు. చివరికి కుటుంబ సభ్యులకు కూడా సమయం ఇవ్వట్లేదు. దానితోనే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఇక మనం మనసు విప్పి మాట్లాడుకునేది ఎప్పుడు? ఇతరులతో మనం మంచి మాటలు మాట్లాడేది ఎప్పుడు? ఆలోచించండి. చూస్తూనే ఉండండి ABT TV. జై శ్రీరామ్.